రైతు మిత్రులకు స్వాగతం. నేను మీ భాస్కర్రావు. మీరు చూస్తున్నారు Eruvaaka agriculture YouTube channel. ఈరోజు మన వీడియోలో వచ్చేసరికి పెంగల్ తుఫాన్ యొక్క అప్డేట్స్ ఇప్పుడు చూద్దామండి. ఈ పెంగల్ తుఫాను రాత్రి ఎక్కడుందో ఇప్పుడు కూడా దరిదాపు అక్కడే కేంద్రీకృతమై ఉందండి. ఇది చాలా నిదానంగా పయనిస్తుంది. ఈ నిదానంగా పయనించడంలో చాలా ప్రమాదం పొంచి ఉంది అని వాతావరణ శాఖ వారు అంటున్నారు. దీనివల్ల ఇది నిదానంగా ఉండటం వల్ల మరింత బలపడే అవకాశం ఎక్కువగా ఉందని వాతావరణ శాఖ వారు చెప్తున్నారండి. ప్రస్తుతం నాయుడుపేట, సూళ్ళూరుపేట, నెల్లూరు, కావలి ప్రాంతాల్లో చెదురుమదురుగా వర్షాలు ఆరంభమయ్యాయండి. అంటే రాత్రి 12 గంటల నుంచి ఈదురుగాలులు అయితే చాలా స్లోగా వీస్తున్నాయి. ఇక ఈ తుఫాన్ అనేది నిదానంగా కదిలి పశ్చిమ వాయువ్య దిశ మరియు ఉత్తర వాయువ్య దిశగా పయనించి ఈ మద్రాసు, పాండిచేరి మధ్యలో తీరం దాటే అవకాశం ఉంది. ఈ సమయం వచ్చేసరికి ఈరోజు నైటు అంటే రాత్రి 12 గంటల నుంచి రేపు అంటే 1వ తారీఖు ఉదయం 6 గంటల లోపు తీరం దాటే అవకాశం ఉంది. తీరం దాటే సమయంలో 45 నుంచి 50, మ్యాక్సిమం 60 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వేయవచ్చండి. తీరం దాటే సమయంలో ఎక్కువగా అంటే భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. కుండపోతకు మించి వర్షం పడే అవకాశం ఉందండి. ఆ ప్రాంతంలో ప్రజలు చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. సురక్షిత ప్రాంతాలకి వెళ్ళవలసి ఉంటుంది. ప్రభుత్వం వారైతే ఎన్డీఆర్ఎఫ్ దళాలని కేంద్రం వారు ఇప్పుడు పంపించారండి తమిళనాడు రాష్ట్రానికి. మరియు ఈ తుఫాను వల్ల ఈరోజు ఉదయం నుంచి ఈరోజు సాయంత్రం వరకు మరియు తుఫాను తీరం దాటే సమయంలో నాయుడుపేట, సూళ్ళూరుపేట, నెల్లూరు, కావలి, ప్రకాశం జిల్లా దక్షిణ ప్రాంతం ఈ ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే సూచన అయితే ఉందండి. ఒకవేళ కురవకపోవచ్చు, కురవచ్చు, చెప్పలేమండి ఎప్పుడు ఎలా వాతావరణం మారుతుందో.
అయినా కానీ జాగ్రత్తగా ఉండాలి మనం. వర్షం ఎప్పుడు వస్తుందో ఎవరికి తెలియదు. కానీ ఈ తుఫాను ప్రభావాన్ని బట్టి, ఇది పయనించే దిశను బట్టి, పయనించే వేగాన్ని బట్టి ఈ తుఫాను వాతావరణం మారుతూ ఉంటుంది. మామూలుగా వర్షం కురవచ్చు, లేదా భారీ వర్షాలు కురవచ్చు, కుండపోత వర్షాలు కూడా కురవచ్చు. ప్రతిదానికి మనం తయారుగా ఉండాలండి. ఇక ఇది సాయంత్రం లేదా ఈ నైట్కి తీరం దాటే సమయంలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఇది తీరం దాటిన తర్వాత తిరువన్నమలై మీదుగా, ఇది కర్ణాటక మీదుగా ఈ పరమటి సముద్రం, అరేబియా సముద్రంలో కలిసి అక్కడ మళ్ళీ తుఫానుగా మారే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. మరో మంచి వీడియోతో, మరో అప్డేట్స్తో, ఈ తుఫాను యొక్క మరో అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. జై హింద్.